హలో అండి, ఇది పార్ట్ 3 వీడియో అండి. exhibition లోకి ఎంటర్ అవ్వగానే శ్రీహాన్ ఇది ఎక్కేసాడండి. 60 రూపీస్ అండి, జస్ట్ 5 మినిట్స్ మాత్రమే. ఇంకా వీడియో కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి. నైట్ టైంలో exhibition ఎలా ఉంటుందో ఇందులో ఉంటుందండి. లాస్ట్కి లైట్స్ అన్నీ వేసాక జనం అంతా వచ్చాక ఎలా ఉందని కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో చూడండి ప్లేన్. ఇంక ఇది గాలి ఊదలేనుంది, గాలి ఊదితే ఇక్కడ జారేది ఉంది కదా, ఎయిర్ బౌన్సర్ అలా అవుతుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదని చెప్పాను కదా, మేము చాలా ఎర్లీగా వెళ్ళామన్నమాట. చూడండి జనాలు ఎవ్వరు లేరు, వీళ్ళు ఇప్పుడిప్పుడే ఇవి ఓపెన్ చేస్తున్నారన్ని షాప్స్ కానీ గేమ్స్ ఆడేటి కానీ ఓపెన్ చేస్తున్నారు. ఎవరి టికెట్స్ ఎవరి మనీ వాళ్ళకి ఇచ్చి ఒక బాక్స్ ఇస్తున్నారు. వాళ్ళు ఇలా వర్క్ చేసినందుకు వాళ్ళకి 300 ఏమో పేమెంట్ ఇస్తున్నారంట. అక్కడ కూర్చునే వాళ్ళకి ఓనర్స్ వేరే ఉంటారంట. ఇంకా ఇది సోడా ఐస్ గోలా ఈసారి ఫస్ట్ టైం పెట్టారండి, లాస్ట్ ఇయర్ లేకుండే ఇది. బట్టి కూలింగ్ షాప్ లాగా ఉండే. ఇంక ఇది నూడిల్స్, మిర్చి బజ్జీ, పాపడ్ ఇవన్నీ. ఇంకా ఒక పెద్ద పాపడ్ ఇస్తారు కదా, మీరు చాలా exhibition లో చూసే ఉంటారు. ఈసారి ఏం తినలేదండి, హెల్త్ ఇష్యూస్ వల్ల ఈసారి అవుట్ సైడ్ ఫుడ్ అసలు ఎక్కడ తినట్లేదు, ఇంట్లోవే తింటున్నాం. ఇక్కడ కూడా ఏం తినలేదు. ఇది పీచు మిఠాయి. మీలో ఎంతమందికి ఇచ్చాం పీచు మిఠాయి? నేను ఒకే ఒకసారి తిన్నాను, అంతలో ఏం నచ్చలే, మొత్తం చక్కెరనే ఉంటుంది అందులో. మళ్ళీ అతుకుతూ ఉంటుంది చేతిలో కొంచెం టచ్ అయినా. ఇది మొత్తం కూల్ డ్రింక్స్ ఇక్కడ అంతే, వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ ఉంటాయి. ఇది కూడా బాగుంటుందండి, పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఇది. లాస్ట్ టైం సిద్దిపేట వెళ్ళినప్పుడు కూడా కొమ్మటి చెరువులో ఇలాంటిది ఉందండి, అక్కడ కూడా ఎక్కాడు శ్రీహాన్. అంతకుముందు exhibition లో కూడా ఉండేది. దీన్ని ఏమంటారు, లోపలికి వెళ్ళి దాన్ని దోస్తూ ఉంటే ఆడతారు పిల్లలంతా. అమ్మో ఇదైతే చాలా డేంజర్, స్కేరీగా ఉంటుంది రంగుల రాట్నం అసలు. ఇది కూడా ఇంకొకటి ఎయిర్ బౌన్సర్. అలా కరెంట్ వచ్చాక గాలి నింపుతారంట. 6 వరకు ఓపెన్ చేయట్లేదు అది, మేము 4:30కే వచ్చినాం. ఇవన్నీ కూడా కరెంట్ వచ్చాకే స్టార్ట్ అవుతాయట అండి. 6కి ఎగ్జాక్ట్లీ 6కి స్టార్ట్ చేస్తారండి ఇవన్నీ. అంతవరకు మనం షాపింగ్ చేసేద్దాం, అది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. కంపల్సరీగా చూడండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. I need your support. దీనికి కరెంట్ అవసరం లేదు కాబట్టి పోయి ఎగురుతుండు.
ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అక్కడ వర్క్ చేసే వాళ్ళ పిల్లలే అండి. వాళ్ళకి అన్నీ తిరుగుతూ అన్న చూసారా నైట్ అయ్యాక ఎలా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ వరకు వీడియో చూసినట్లయితే ఎవరైనా చూసారో వాళ్ళకి ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఎందుకంటే ఎవరు చూడట్లేదు, జస్ట్ లైక్ కామెంట్ పెడుతున్నారు తప్ప వీడియో కంప్లీట్గా ఎవరు చూడట్లేదండి. ప్లీజ్ చూడడానికి ట్రై చేయండి. వీడియోను మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఈ గేమ్ నేను షార్ట్లో పెట్టాను, మీకు ఐడియా ఉందా? 15K views వచ్చాయండి ఈ వీడియో షార్ట్కి. శ్రీహాన్ వేసాను పర్లేదు అన్నాడు కదా, చూడండి పాపం వాడు చాలా ట్రై చేశాడు కానీ ఒక్క బాల్ కూడా అందులో పడలేదు. ఒకటి పడి బయటకు వచ్చేసింది. దానికి ఏదో ట్రిక్ ఉంటుంది, అది మనకు తెలియదు. చూడండి చెవుల కమ్మలు, చైన్స్, లేడీస్కి ఇష్టమైన ప్లేస్ కదా ఇది. వీడియో మొత్తం చూసినందుకు thanks అండి. Bye bye.